అందరికీ జేవేం నేను మీ పిల్లి సుధాకర్ రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణ మాలమోహనాడు ఈరోజు అసెంబ్లీలో మండలిలో ఎస్సీ వర్గీకరణ పట్ల ఆమోదం తీర్మానం చేస్తూ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ఒక ప్రకటన చేయడం జరిగింది అయితే ఒకటే చెప్పాల్సుకున్న ఎస్సీ వర్గీకరణ పట్ల కేవలం మాదిల మెప్పు కోసం లేదా ఇంకా ఇతరత్ర లబ్ధి కోసం దళితులు విడగొట్టే ఈరోజు ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప చిత్తశుద్ధి లేదనే విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మీరు ఎస్సీ వర్గ చేస్తున్నట్లు ఎట్లయితే మీరు ప్రకటించారో ఏ అయితే షమ్యమక్త గారితో ఏకసభ్య కమిషన్ వేసి ఆ రిపోర్ట్ తీసుకున్నారో నేను అడుగుతా ఉన్నాం మీరు చేసినటువంటి ఏదైతే కులగణన ఉందో దానిలో మాలల సంఖ్య మాదిల సంఖ్య పూర్తి తెలుసు వారి యొక్క పూర్తి డేటా మొత్తం కూడా మీ దగ్గర ఉంది ఎంపరికల్ డేటా ఎందుకు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం లెక్కల ప్రకారం తీయలేకపోయాలో మాకు స్పష్టంగా మాలలో చెప్పాల్సిన అవసరం ఉంది రెండు వేల పదకొండు జనాభా లెక్కల తర్వాత సుమారు ఇప్పటికీ పదమూడు సంవత్సరాల దాకా తేడా ఉంది ఒక కుటుంబాలు చాలామంది డెవలప్మెంట్ డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు కిందికి దిగజారిని వాళ్ళు ఉంటారు అనేక తేడాలు ఉంటాయి కానీ ఇది కావాలని చెప్పి మాలల్ని అణచివ్వడానికి మాలల్ని అనగదొక్కడానికి రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా వీరిని ఎదవకుండా చేయడానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క మండలిలో తీర్మానం చేసినటువంటి ఎస్సీ వర్గైన బిల్లును అదే అసెంబ్లీలో ఆమోదిస్తున్నటువంటి ఎస్సీ వర్గమైన బిల్లును జాతీయ మాలవాళ్ళుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారికి ఇది సరికాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి మాల ఓ సైనికుల లెక్క దీని మీద మిలిటెంట్ తర పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి కూడా కోరుకుంటూ దయచేసి మాల మేధావులు మాల సంఘ నాయకులు కొందరు దీన్ని మొత్తంగా డైవర్ట్ చేసే పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు ఇది మొత్తం రాజకీయ కోణాలను దీన్ని అనుచీకరణ చేస్తూ ఉన్నారు ఇదైతే మరగీకరణ మేము వ్యతిరేకంగా కాదని చెప్పి కొన్ని స్టేట్మెంట్లు కొందరుస్తున్నారు ఇది మనసుకో స్టేట్మెంట్ ఇచ్చి మాలల యొక్క ఆత్మగౌరాన్ని మాల యొక్క మనోభావాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నాలు దయచేసి ఎవరు కూడా చేయొద్దని చెప్పి అలా చేస్తే గతంలో జరిగినటువంటి మాలమారుల ఉద్యమంలో జరిగిపోయినటువంటి అమరుల యొక్క త్యాగానికి విలువ లేకుండా పోతున్న విషయం మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా దయచేసి మాల ఐక్యంగా మనం ఈ యొక్క సమరస్లో పోరాటానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా జయ భీమ్ జై మాల జై భారత్